హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? నేను బాగున్నాను. ఈరోజు నేను ఇవేంటంటే ఇవి కలిమికాయలు అంటారు, ఆవకాయలు అంటారు, ఏదో ఏదో ఎవరి భాషలో వాళ్ళు ఆ కాయల పేరు చెప్తారు. కానీ మేమైతే కలిమికాయలు అని చెప్తాం. ఇవి వీటిని రోటి పచ్చడి చేయాలి, చాలా మంచిది. మా నాన్నమ్మ అంటుండే, ఏ సంవత్సరం ఏ కాయ వస్తే ఆ కాయ తినాలంట, ఆ సంవత్సరం అంతా మన ఒంట్లో పని చేస్తుందంట. అయితే నేనైతే ఈ కలి కలిమికాయలు అయితే చాలా మంచివి, హెల్త్కు చాలా మంచివి, లీవర్కు చాలా మంచిదంట. లీవర్ కానీ రక్తంలో ఏది ఉన్నా అది చాలా మంచిదని చెప్తున్నారు. ఇప్పుడు నేనైతే కలిమికాయల పచ్చడి చేస్తున్నా. ఈ కలిమికాయలు ఏవైతున్నాయో ఇవన్నీ గింజలు తీసేసుకోవాలి. ఇవి రెండు చేసేసి ఇవి గింజలు తీయాలి. ఇప్పుడు గింజలు తీసి చూపిస్తాను. ఇవైతే అన్నీ రెండు పచ్చళ్ళు చేసుకొని ఇలా జీడి ఉంటుంది కదా, అదంతా తీసేసుకున్న పలుకు. ఇప్పుడు మనం ఏదైతే పొయ్యి మీద ఆయిల్ పెట్టుకున్నాం, ఆయిల్లో నేను పచ్చిమిరపకాయలు వేస్తాను. ఇప్పుడు వేసి వేయించుతాం. పొయ్యి మీద కడాయి పెట్టుకున్నాం, పచ్చిమిర్చి వేసేస్తున్నాం, వేయించుకోవాలి. ఈ మిరపకాయలు కూడా వేగిపోయినాయి. ఇప్పుడు ఇవి తీసేస్తున్నాం, తీసి పక్కన పెట్టేసుకుంటున్నాం. ఇంట్లోనే ఎలగకాయలు వేసేసుకొని ఎలగకాయలు కూడా మంచిగా నూనెలో ఉడికించుకోవాలి. దాన్ని తీసి పక్కన పెడతాం. ఇప్పుడు పచ్చిమిర్చి తీసి పక్కన పెట్టిన. ఇప్పుడు ఎలగకాయలు ఏవైతే కోసుకున్నామో ఎలగకాయలు కాదు ఇది, ఇది నాకు పేరు మర్చిపోతున్నా. ఇవి కలిమికాయలు. అయితే ఎలగకాయలు అని మధ్య మధ్యలో ఎలగకాయలు అని చెప్తున్నాను, కానీ కలిమికాయలు ఇవి. ఇలా వేయించుకోవాలి. ఇవైతే మొత్తం పలుకులు అయితే తీసేసాలి ఇందులో నుంచి. అట్లనే నూరుకున్నానుకో చేదు అయిపోతుంది, ఒగరొగరు అయిపోతుంది పచ్చడి. పలుకులు తీసేసుకోవాలి, రెండు పచ్చళ్ళు చేసుకొని ఆ పలుకులు తీసేసుకొని ఇట్లా మంచిగా చాలా ఈజీగా చేసుకోవచ్చు పచ్చడి. చాలా ఈజీ అంటే ఈజీ. ఇవి ఉడకాలి కొంతసేపు. ఫ్రెండ్స్, ఇలా ఎల్లిగడ్డ, పచ్చిమిర్చి, జీలకర్ర వేసిన తర్వాత ఒక చెంచంత నువ్వులు నువ్వులు వేయించుకొని ఇలా వేసేసుకున్నాం. ఇవన్నీ మనం ఇలా వేసి దంచేసుకుందాం. కొంచెం అంతా ఉప్పు వేసుకుంటున్నాం. ఉప్పు వేసి ఇట్లా మెత్తగా దంచుకోవాలి. ఇది మెత్తగా దంచుకోవాలి.
ఇప్పుడు వేసేస్తున్నాం. ఫ్రెండ్స్, ఇప్పుడు కలిమికాయలు అయితే మొత్తం ఉడికిపోయినాయి. ఇక ఇప్పుడు మనం రోట్లో నూరుకునేయడమే. మనం పచ్చిమిరపకాయలు, జీలకర్ర, ఎల్లిగడ్డ ఏంది మనం నువ్వులు వేసి మంచిగా నూరుకుందాం. ఓకే, ఇప్పుడు స్టవ్ కూడా బంద్ చేసేస్తున్నాం. ఇప్పుడైతే ప పచ్చడి అయిపోయింది, ఎత్తుతున్నాం. ఎత్తేస్తున్నాం. ఎంత ఇంట్లోనే నూరుకోవాలి, అంత మెత్తగా నూరితే టేస్ట్గా ఉండదు. ఇట్లా నూరుకుంటేనే బాగుంటుంది. ఇప్పుడు పోపు కూడా పెడదాం. పోపు వేస్తున్నాం ఇప్పుడు ఇది. ఇప్పుడు పోపు వేసుకుందాం. నేనైతే పోపు కూడా వేస్తున్నా. కొంచెం జీలకర్ర ఆవాలు, కొంచెం కరివేపాకు కూడా వేసిన. అందులో ఇది ఏదైతే పచ్చడి వేసుకున్నాం, ఈ పచ్చడిని వేసేస్తున్నా. వేసేస్తున్నా. కొన్ని ఉల్లిగడ్డలు కూడా ఉల్లిగడ్డలు కూడా నేను సన్నగా కోసిన. ఈ పచ్చళ్ళు ఉల్లిగడ్డలు వేసుకుంటే బాగుంటాయి. ఫ్రెండ్స్, నేనైతే పచ్చడి ఇట్లా చేసిన, మీరు ఎట్లా చేస్తారో కామెంట్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? చాలా టేస్ట్కరమైన, హెల్త్కరమైనది ఈ కాయలు, మంచిగా ఉంటుంది. సంవత్సరానికి ఒకసారి తినాలంట. మనం అందరం తినాలి, ఆరోగ్యంగా ఉండాలి. ఓకే, మీరు ఎలా చేస్తారో కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, మళ్ళీ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. బాయ్.